హాయ్ అండి, ఇదైతే ట్యూస్డే రోజు మార్నింగ్ అనమాట. ఈరోజు అయితే ఇంకా హెడ్ బాత్ చేయలేదు, నార్మల్గా నాన్ వెజ్ తినను. అలాగే ఇంకా పూజ అయితే నార్మల్గా చేసేసుకున్నాను, హెడ్ బాత్ చేయలేదు. ఎందుకంటే మండే రోజు ఈవినింగ్ ఫుల్గా నవరత్న ఆయిల్ పెట్టేసుకున్నానంటే one month నుంచి ఆల్మోస్ట్ ఇంకా హెడ్ బాత్ చేసి చేసి ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట. సండే కూడా టూ టైమ్స్ చేశాను. ఇంకా పాతిక దగ్గర స్నానం అదంతా కూడా ఇంకా నాకు తలనొప్పి వస్తుంది, అందుకోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో పెట్టుకునేదాన్ని, మార్నింగ్ చేసేసేదాన్ని. ఇంకా ట్యూస్డే నార్మల్గా నాన్ వెజ్ తినకుండా నార్మల్గా చేస్తాను. ఇంకా మా వాళ్ళ కర్రీ కోసం డిస్కషన్ ఇక్కడ ఏంటంటే, నేనేమో అప్పటికే టైం అయిపోతుంది, సెవెన్ అయిపోతుంది, సెవెన్ థర్టీకే బాక్స్ ప్రిపేర్ చేయాలి. హాఫ్ అన్ అవర్లో అంత టఫ్ కర్రీ అయితే నాకు అవ్వదు కదా, ఆనియన్స్ అవి కట్ చేయడం. ఈజీగా అయిపోయేదైతే ఎగ్ రైస్ ఇలాగ ఫ్రైడ్ రైస్ లాంటివి అయిపోతాయి, రైస్ కుక్ చేసుకుని ఉంటాను కాబట్టి. సో వాడేమో ఎగ్ పులుసు పెట్టమని, రేపు తొందరగా చేసేసి పెడతాను అనేసి, ఇంక లేదు ఈరోజే పెట్టమని, వా దాని గురించి అయితే డిస్కషను. సో వాళ్ళకి ఇంకా ఏదో అలా సర్ది చెప్పేసి పెట్టేశాను, ఎగ్ రైసే పెట్టేశాను. అంటే ఆఫ్టర్నూన్కి కొంచెం చప్పగా అయిపోతుందంట, అందుకోసం అయితే ఇంక వేరే ఆప్షన్ లేదు, నాకు తొందరగా అవ్వాలనేసి పెట్టేశాను అనమాట. టైం అయిపోయింది ఆ రోజు. మళ్ళీ ఫైవ్కే లేచాను. సో ఫోర్ త్రీకి లేచేదాన్ని దీపాలు పెట్టుకోవడం వల్ల, అయినా సరే ఫైవ్కి లేచానంటే ఫోర్కి తొందరగా పడుకుని పోయాను. ఇంకా మెలకు వచ్చేసింది అనమాట, ఫోర్కే మెలకు వచ్చేసింది. డైలీ అలవాటు అయిపోయింది కదా one month నుంచి. ఫోర్కి మెలకు వచ్చేసింది. నేను ఇంకా అలా మొబైల్ చూసుకుని మళ్ళీ పడుకుంటే మా వారు వెళ్ళి వెళ్ళి పని చేసుకో, లేట్ అవుతుంది కదా వీళ్ళ బాక్సులు కానీ లేపేశారనమాట. సర్లే ఫస్ట్ పూజ చేసేసుకుందాం, ఎలాగో ఇంకా నేను పెట్టుకునేటప్పటికన్నీ సిక్స్ థర్టీ అలా అయిపోతుంది, అన్నీ క్లీన్ చేసుకునేటప్పటికన్నీ స్టా ఫైవ్కి లేచినా సరే పని అవ్వలేదనమాట. అంటే ట్యూస్డే ఫ్రైడే కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది, క్లీన్ చేసుకొని ఆ గడపకి బొట్లు అన్నీ పెట్టుకుంటప్పుడు టైం పట్టిద్ది అనమాట. ఇంకా నా ఇంకా క్యారేజ్ అయితే ఫ్రై ఎగ్ రైస్ చేసేసాను. ఇంకా మా వారికి ఏమో రసం పెట్టి ఆమ్లెట్ వేద్దామనేసి రసం పెట్టాను. సో ఇంకా నేనైతే ఏదో ఒకటి ఈరోజు దొండకాయ కర్రీ చేసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. ఆఫ్టర్ one month తర్వాత ఆనియన్ ఉల్లిపాయ తినడం one month తర్వాత అనమాట. ఇప్పుడు ఈ రోజు తినడం నా అయినా సరే ఏదో తినేయాలని నాకు ఎందుకో ఏమో అనిపించట్లేదు. నాకు అసలు ఆ ఫుడ్ మీద ఇంట్రెస్టే పోయింది చెప్పాలంటే. నాకు అసలు వంట చేయడానికి కూడా అంత బద్ధకం అనిపించేసింది అనమాట one month నుంచి. ఇంకా అలవాటు ఆనియన్స్ కట్ చేయడం అంటేనే నాకు ఫస్ట్ నుంచి కూడా ఒకలాంటి బద్ధకం. ఇంక ఈ one month నుంచి కూడా అంత ఏదో పప్పు, సాంబారు, పులిహార ఇలాంటివి ప్రిపేర్ చేయడం అలా అలవాటు అయిపోయి కొంచెం లేజీ అయ్యాను అనమాట. మళ్ళీ నాన్ వెజ్కి వండడం అంటే కొంచెం అలవాటు చేసుకోవాలి. తర్వాత మా వాళ్ళకి ఫాస్ట్గా అయితే ఎగ్ రైస్ పెట్టేశాను. ఈ లోపు నేను టీ తాగుతున్నాను. ఈ లోపు మా వాళ్ళకి డైరీ సైన్ అవి చేసేసి పంపించేసి తర్వాత నాకు పనులు ఉంటాయి కదా, బట్టలు అవి మడత వాషింగ్ మిషన్లో వేసి మడత పెట్టడం అయితే అవ్వట్లేదు. వాషింగ్ మిషన్లో వేసి ఆరేసి ఇంకా తర్వాత అయితే రసం పెట్టేశాను. ఇంకా ఆమ్లెట్ అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నాను. వచ్చేటప్పుడు వేడివేడిగా వేద్దామనేసి కలిపి పక్కన పెట్టాను అంతే. ఆ రోజైతే లంచ్కి రాలేదు, ఏదో పని ఉండడం వల్ల. నేనైతే దొండకాయ మసాలా కర్రీ వండుకుంటాను. అంటే దొండకాయ పులుసులా అనమాట. మనం గుత్తి దొండకాయ గుత్తి వంకాయ వండుకుంటాం కదా, అలానే సేమ్ ప్రాసెస్లో దొండకాయ అనమాట. కాకపోతే మనకి దొండకాయలు తొందరగా మగ్గవు, మెత్తగా అవ్వవు, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనం ఆయిల్లో ముందుగానే మనం మగ్గిచ్చేసుకుంటాను అనమాట. లేదనుకోండి కుక్కర్ పెట్టేసుకున్నా అయిపోతుంది. కాకపోతే నాకు చిన్న కుక్కరు పని చేయట్లేదు అనమాట, విజిల్ సరిగా రావట్లేదు. చూపించాలని అనుకుంటున్నాను కానీ నేను మర్చిపోతున్నాను. సో ఇంకా మిక్సీ కూడా చిన్న ప్రాబ్లం వచ్చింది. లోపలిది అది బ్లేడ్ ఏదో విరిగిపోయింది నేను నైట్ చట్నీ చేసేటప్పుడు. అంటే పుట్నాల పప్పు చట్నీ చేస్తాను పచ్చిమిర్చి, అందులో చిన్న కొబ్బరి ముక్క వేసేటప్పటికి అది చిన్న బ్లేడ్ విరిగిపోయింది అనమాట. కానీ నార్మల్గా అయితే పనిచేస్తుంది, చూపించాలి. సో వస్తే అన్ని రిపేర్లు ఒకేసారి వస్తాయి. కుక్కర్ ఒకటి, మిక్సీ ఒకటి కొంచెం రిపేర్లో ఉన్నాయి, చూసుకోవాలి. నేనేంటంటే చిన్న చిన్న రిపేర్లే కదా అని చెప్పను, అది పెద్దది అవుతుంది అనమాట. తర్వాత అయితే ఇంకా కాసేపు అదే కర్రీ చేస్తూ కూడా కూర్చున్నాను అనమాట. కాకపోతే ఎందుకు మొబైల్ అది లైటింగ్లా వస్తుంది, ఈవినింగ్ వరకు అదే ప్రాబ్లం అయింది ఏంటో.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. మార్నింగ్ నుంచి అసలు వ్లాగ్ తీయడమే కుదరలేదు. అంటే కుదరలేదు అంటే టీవీ చూస్తూ ఉండిపోయాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేద్దాం అనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు అయితే బట్టలు మడత పెట్టడానికి అన్నీ తుడిచేసుకున్నాను, కాఫీ పెట్టుకున్నాను. ఈలోపు బట్టలు మడత పెడదాము, కంప్లీట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో అది ఇప్పుడే కింద చెత్త పారబోసి వచ్చాను.
అసలు ఈ బట్టలు అయితే తరగట్లేదు. రేపు మడత పెట్టేద్దాం, ఈరోజు మడత పెట్టేద్దాం అనేసి డేస్ అలా అయిపోతూ ఉన్నాయి కానీ మడత పెట్టడం అయితే కుదరట్లేదు. ఇంక ఈరోజు కొన్నైనా కంప్లీట్ చేద్దాం అనేసి చేస్తున్నాను. ఎలాగో టైం ఉండింది కదా, మా వాళ్ళకు కుక్ చేసి పని లేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ కోసం బిర్యానీ కొనేస్తా అన్నారు. నేను వండుతానని చెప్పాను, కాకపోతే వాళ్ళు బయటదే కావాలని అన్నారు. అంటే one month తర్వాత తింటున్నారు, అందుకోసం అయితే సో తక్కువకి ఎక్కడో కొత్తగా పెట్టారంటే ఇప్పుడు డిసెంబర్ మంత్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది కాబట్టి, ఆయన ఇంకా న్యూ ఇయర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా కొత్త కొత్త షాప్స్ అన్నీ ఇంకా అసలు చాలా షాప్స్ వచ్చేసాయి అనమాట. అక్కడ తీసుకొచ్చుకుంటానని చెప్పారు. ఇంకా అందుకోసం కుక్ చేసే పని లేదు, స్టవ్ అది కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ బెడ్షీట్ అయితే మిషన్లో అయితే వేసాను. ఎందుకంటే అది నాకు డైలీ కాళ్ళకి పసుపు రాసుకోవడం వల్ల బెడ్షీట్ మొత్తం కూడా పసుపు అయిపోయింది అనమాట. ఇంక బాగాలేదు కదా అనేసి బెడ్షీట్ అయితే చేంజ్ చేసేసాను. ఇంకా బట్టలు కొన్నే ఉన్నాయని బెడ్షీట్ కూడా వేసేసాను అనమాట. ఇంక ఈరోజు ఇదే మేము ఏంటి మడత వేరేదైతే చేంజ్ చేసేసాను. దీన్ని ఇంకా మడత పెట్టేస్తున్నాను. ఇంకా లోపల తీసుకెళ్ళి మంచం మీద వేసాను అనుకోండి, ఇంకా మడత పెట్టాను అనమాట, అలా ఉంటుంది. సో ఇంకా మా వాళ్ళు వచ్చే టైం అయింది. నాకు ఈరోజు టీ కూడా తాగలేదు. ఈ లోపు అయితే టీ పెట్టుకుని తాగేస్తాను. ఎందుకో ఈవినింగ్ టైంలో చాలా పని ఉంటుంది నాకు. మార్నింగ్ టైం కన్నా ఈవినింగే ఎక్కువ స్ట్రెస్ అయిపోతున్నాను అనమాట. ఎందుకో తెలియదు, నేను ప్రాపర్గా ఎప్పుడు పని అప్పుడు చేసుకోవట్లేదా నాకు అర్థం కావట్లేదు. సో అలా ఉంటుందన్నమాట. నేను ఏదో ఖాళీగా ఉన్నానని మంది ఎలా అంటే బాగా చేస్తున్నావు, బాగా కష్టపడుతున్నావు అని అంటున్నారు.
కొంతమంది
కొంతమంది ఏంటంటే వెనకాల ఎలా మాట్లాడుతున్నారు అంటే రెండు ముఖాలు రెండు నాలుకలు అనమాట. నేనేంటంటే ఎవరైనా కొంచెం మంచిగా మాట్లాడేటప్పటికి సో నేను కూడా మంచిగా అయిపోతాను వెంటనే అనమాట. సో తెలిసేటప్పటికి వాళ్ళ వాళ్ళ అన్న తెలిసేటప్పటికి బాగా హర్ట్ అయిపోతాను. నాకున్న అదొక వ్యాధి అనమాట. సో దీన్ని అయితే మెల్లిమెల్లిగా నేను కూడా తెలుసుకుంటున్నాను, ఏం కాదు. కాకపోతే నా ముందు ఆ ఏదో మంచిగానే ఉంటారు, వెనకాల ఒకలా ఉంటుంది అంతే. సో ఇంక ఈరోజు కాఫీ పెట్టేసుకున్నాను, ఎందుకంటే మా ఆఫ్టర్నూన్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా టీ గిన్నె ఇంకా అన్నిసార్లు పెట్టుకుంటే దాన్ని పట్టి పట్టి తోమలేకపోతున్నాను. ఇంకా కాఫీ అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చని పెట్టేసుకున్నాను. ఇక్కడ బెడ్షీట్ మేము అంటే పెద్దది ఉంటుంది అనమాట, మనం పడుకునేటప్పుడు కప్పుకునేది. దాన్ని అయితే ఇలా వేసాను. వేసేటప్పటికి ఏమైందంటే అది గాలికి కింద పడిపోయింది. మా లూసీ టాయిలెట్ వేసినట్టుంది. ఇంకా తీ ఇంకా చిరాకు వచ్చిందనమాట. కాకపోతే ఇంకా వాటికి ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఇంకా తీసుకొచ్చి సైలెంట్గా వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసేసి ఆరబెట్టేసాను. ఇంకా వేరే బెడ్షీట్ తీసి కప్పుకుందాం అనేసి ఇలా ఉంటదన్నమాట. అంటే కొంచెం ఈరోజు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది అనేసి అప్పుడప్పుడు బెడ్షీట్లు ఎండలో పెడతానన్నమాట. ఈ గాలి వేస్తుంది కదా, అది కొంచెం కిందకు వచ్చినట్టుంది. ఇంకా అంతే, ఎప్పుడు ఎక్కేసిందో తెలియదు. నేను తీసుకెళ్తే గానీ మ్యాక్సిమం వెళ్ళవు, కాకపోతే ఇలాంటి చేసేయడానికి అయితే ఫస్ట్ ఉంటాయి అన్నమాట.
సో ఇంకా తేగానే ఇంకా వాషింగ్ మిషన్లో పడేసి దాన్ని అయితే ఆరబెట్టేస్తాను. నాకు అసలే చిరాకు, క్లీన్ చేసిందే క్లీన్ చేస్తూ ఉంటాను. అందుకోసమే నాకు ఎక్కువ పని కూడా తొందరగా అవ్వట్లేదు అనమాట. పెట్స్ ఉన్నాక చాలా నీట్గా ఉండాలి, పిల్లలు ఉంటారు కదా అనేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇవేమో డబుల్ పని చెప్తూ ఉంటాయి. సో ఇంకా అలా అయితే అవుతుంది. ఇప్పటికే లేట్ అయింది, అంటే ఫైవ్ థర్టీ కల్లా చీకటి పడిపోతుందేమో, నాకు ఎందుకు కంగారు వచ్చేస్తుంది. ఫోర్ ఫోర్ వరకునేమో నేనేమో పని స్టార్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఇంకా ట్వెల్వ్ వన్ అయిపోతుంది. నాకు పనులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక వన్ అవర్ ఏదన్నా వెబ్ సిరీస్ ఏదైనా పెట్టుకుని చూసాను అనుకోండి, ఇంక ఫోర్ ఫోర్ థర్టీ అయిపోతుంది, లేబుద్ది కాదు. వన్ బై వన్ ఎపిసోడ్లు వస్తూ ఉంటే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఈ మధ్య నేను వన్ వీక్ నుంచి హార్ట్ బీట్ వస్తుంది కదా హాట్ స్టార్లో, భలే ఉన్నాయన్నమాట. అంటే ట్విస్ట్లు టర్న్స్ ఏమి ఉండవు కానీ కాకపోతే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట అందులో. వాళ్ళు చేసే కాన్వర్జేషన్ అది డాక్టర్స్ అనమాట, బాగుండింది. అది చూసి వన్ వీక్ నుంచి చూస్తున్నాను కానీ అస్సలు తరగట్లేదు అనమాట. నాకు భలే అనిపించింది. బట్ మధ్య మధ్యలో ఒక్కొక్క ఎపిసోడ్ ఏంటంటే తెలుగు రావట్లేదు, అయినా సరే ఒక ఎపిసోడ్ రాకపోయినా ఒక ఎపిసోడ్ అలా వస్తూ ఉంటే ఇంకా అలా ఇంట్రెస్ట్గా చూస్తుంటే వన్ వీక్ నుంచి చూస్తున్నా సరే అవ్వట్లేదంటే నేను ఒక టూ అవర్స్ అలా చూస్తాను. ఇది మళ్ళీ అందులో స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తుంటే కానీ తరగట్లేదు. సో అలాగా చూస్తూనే ఉన్నాను అనమాట. అందుకోసమే టైం సరిపోవట్లేదు. ఒక్క టూ అవర్స్ కానీ టీవీ చూసానా పని అలా ఉండిపోతుంది. ఇంకా కిందకి రాగానే మేడ మీద నుంచి వా బట్ట వాషింగ్ మిషన్లో అది వేసేసి తర్వాత అయితే మా లూసీ రూబీకి ఫస్ట్ అన్నం కలిపేసి స్టవ్ క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి అయిపోతుంది. ఇంకా వన్ చే కుక్ చేసే వర్క్ లేక, లేదంటే ఇంకా ఎక్కువ పని ఉండేను. ఇంకా మా వాళ్ళు ఇంకా అటు నుంచి స్కూల్ నుంచే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని తినేస్తానని చెప్పారు. నేను ఇంకా నాకు హ్యాపీ అనమాట. ఏం వండాలో అర్థం కాదు. ఇక ఇప్పటి వరకు అయితే ఈవినింగ్ టైంలో టిఫిన్, వెజ్ కర్రీ ఏదో ఒకటి చేసేదాన్ని. ఇప్పుడు నాన్ వెజ్ కాబట్టి ఇంకా సతాయిస్తారు. వెజ్ ఏమి తినడానికి విసిగిస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదు. సో తింటే వెజ్ మంచిది, కాకపోతే వీళ్ళకి ఎంత అలవాటు చేసినా అలవాటు అవ్వట్లేదు. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ వేసుకుని ఆ సింక్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంక స్టవ్ అంతా కడిగి ఒక పని అయిపోతుంది. సో ఇది ఇంక ఇప్పుడు నేను ఫ్రె ఈ స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి దీపం పెట్టేసుకుంటాను. ట్యూస్డే కదా, ప్రతిరోజు అయినా పెట్టుకుంటాను. సో ఇంకా మా వాళ్ళు వచ్చేటప్పుడు ఏంటంటే వీళ్ళకి అసలు దా జాలి దయ లేదనమాట. నేను తినకపోతే కూడా వీళ్ళు తినేస్తారు తెచ్చుకొని. బట్ లేదు, జోక్ అని అంటున్నాను. వాళ్ళు వెనస్డేనే తిందామని అన్నారు, కానీ కాకపోతే వాళ్ళ డాడీ ఒప్పుకోలేదు. ఇంకా ఒక్క నెల అయిపోయింది కదా తినేయండి తినేయండి అనేసి ఇంకా కొనిచ్చేసారనమాట. సో నాన్న పట్టించుకోకపోయినా వీళ్ళని బాగా కేర్ చేస్తూ ఉంటాడు. సో ఇంకా ఈవినింగ్ తెచ్చేసారనమాట. ఇంక మా పెద్దోడికి మరీ ఆత్రం ఎక్కువ, బాగా ఇష్టం. మా చిన్నోడికి ఆత్రం ఎక్కువ కానీ తినేది తక్కువ అలా ఉంటుంది. కాకపోతే ప్యాకెట్ హండ్రెడ్ రూపీస్ అయినా తక్కువ క్వాంటిటీ వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకి బాగానే ఉందంట, టేస్ట్ అయితే చాలా బాగుండిందంట. ఇంకా తెచ్చుకుని వాళ్ళు హ్యాపీగా తినేసారు. నాకు కుక్ చేసే పని లేదు కాబట్టి నేను కూడా హ్యాపీ. నేనేంటంటే ఏదో అలాగ సేమియా ఉప్మా చేసుకుని తిందామనేసి తినకపోతే నీరసం వస్తుంది అన్నట్టుగా చేసుకుని తింటున్నాను అంతే. నాకు తినబుద్ధి కాలేదు. ఆఫ్టర్నూన్ దొండకాయ మసాలా కర్రీ అయితే కొంచెం ఏదో తిన్నాను కొద్దిగా, మరీ అంత నాకు ఏమి నచ్చలేదు కానీ కాకపోతే పుల్ల పుల్లగా బాగానే ఉండింది అనేసి తినేసాను అంతే. తర్వాత పెరిగేసుకుని తినేసాను. ఇంకా ఇప్పుడైతే సేమియా ఉప్మా చేసుకుంటున్నాను, సింపుల్గా అయిపోతుంది కదా అనేసి. సో ఏదో ఒకటి తినాలి కదా, ఆకలితో పడుకోలేము కదా అనేసి ఒక్కదాన్ని చేసుకోవాలంటే బద్ధకం. నాకేమో బయట టిఫిన్స్ అంత ఇంట్రెస్ట్గా ఏం తినబుద్ధి కాదు. సో ఇంట్లో ఉప్మా చేసుకుంటే కడుపు నిండా తింటాము. అలా చట్నీలు అవి ఏం బాగుంటాయి నాకు నచ్చదు అనమాట. సో ఇంక ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.